గత 2 నెలల నుండి మావోయిస్టు భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే ఉద్దేశం మరియు సికాస పునర్నిర్మాణం కొరకు మావోయిస్టు పార్టీ సానుభూతి పరులు కోల్ బెల్ట్ ఏరియాలో కరపత్రాలు విడుదల చేస్తున్నారు అని, దీనిపై పూర్తి స్థాయి విచారణ కొరకు Ramagundam police commissioner M Srinivas IPS ఆదేశాల మేరకు ఎగ్గడి భాస్కర్ డీసీపీ మంచిర్యాల ఆధ్వర్యంలో ప్రత్యేక టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు కొందరు వ్యక్తులు సికాస పునర్నిర్మాణం కోసం మందమర్రి, రామకృష్ణాపూర్ ఏరియాల్లో తిరుగుతున్నారన్నారు. సమాచారం మేరకు Shri A Ravikumar ACP Bellampalli, Sridhar K Sridhar Reddy CI Mandamarri, G Rajasekhar SI Ramakrishnapur యొక్క సిబ్బందితో రామకృష్ణాపూర్ మరియు మందమర్రి ప్రాంతాల్లో పెట్రోలింగ్ చేశామని ఆదేశించగా, CI Mandamarri SI RKP RK1 main road ప్రాంతంలో పెట్రోల్ చేయుచుండగా ఒక వ్యక్తి నల్లటి బ్యాగ్ భుజానికి వేసుకుని కనిపించగా అతన్ని చూసి ఆపడానికి ప్రయత్నించగా అతను పారిపోయాడు. ఆ బ్యాగ్ చెక్ చేయగా బ్యాగ్లో మావోయిస్టు పార్టీ డాక్యుమెంట్స్ మరియు వాల్ పోస్టర్స్, కరపత్ర బ్యాగ్లో ఉన్నాయి. వెంటనే మందమర్రి సిఐ బెల్లంపల్లి ఏసీపీకి సమాచారం ఇవ్వగా బెల్లంపల్లి ఏసీపీ వచ్చి అతన్ని విచారించగా తన పేరు మొహమ్మద్ హుస్సేన్ సుధాకర్ రమాకాంత్, మావోయిస్టును నేను జమ్మికుంట నివాసిస్తుడని చెప్పాడు. బ్యాగ్ తీసుకుని డాక్యుమెంట్స్, మావోయిస్ట్ వాల్ పోస్టర్స్, కరపత్రాలు, సెల్ ఫోన్ అతని వద్ద నుండి సీజ్ చేసి అతన్ని కస్టడీకి తీసుకోవడం జరిగింది.
జిల్లా కమిటీ, విరసం విప్లవ రచయితల సంఘం, తెలంగాణ ప్రజా ఫ్రంట్, తర్వాత అసంఘటిత కార్మికుల సంఘం, ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ పోలీస్ స్టేషన్లో ఈ ప్రెస్ మీట్ ఇప్పుడు సాయంత్రం 8 జూలై 2024 సాయంత్రం సుమారు 6:30 ప్రాంతంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడమైంది. నా పేరు మాదన కుమారస్వామి, పౌర హక్కుల సంఘం తెలంగాణ స్టేట్ జాయింట్ సెక్రటరీని. మిత్రులారా, మాకు ఈ పోలీస్ స్టేషన్లో మహమ్మద్ హుస్సేన్ కవి, రచయిత, సామాజిక కార్యకర్త, ఈ ప్రాంతంలో ముఖ్యంగా సింగరేణికి, తెలంగాణలో గుండెకాయన సింగరేణి ప్రాంతానికి చెందిన ఈ ప్రాంతంలో 1976 ప్రాంతం నుంచి వెళ్ళి అప్పటి ఉద్యమాలలో పాల్గొని సికాస లాంటి సంస్థల్లో వ్యవస్థాపక సభ్యుడిగా పనిచేస్తూ ఇక్కడ కార్మికుల హక్కుల కోసం 1981లో జరిగిన 56 రోజుల సుదీర్ఘ సమ్మెతో పాటు ఎన్నో కార్మిక హక్కులల్లో పనిచేసిన నాయకుడు మహమ్మద్ హుస్సేన్. తనకు 74 సంవత్సరాల వయసు. ఇట్లా ఉద్యమంలో పనిచేస్తున్న క్రమంలోనే తన భార్య జిలానీ బేగ్ సహచరిని కూడా 1996లో ఎన్కౌంటర్ చేయడం జరిగింది, అప్పటి చంద్రబాబు నాయుడు ప్రపంచ బ్యాంక్ అనుకూల కాలంలో.
తాను పనిచేస్తున్న క్రమంలోనే జార్ఖండ్లో అరెస్ట్ అయి 4 సంవత్సరాల జైలు జీవితం అనుభవించి 2010 సంవత్సరం నుంచి తను ఒక సాధారణ పౌరునిగా, ఒక సామాజిక కార్యకర్తగా, కవి రచయితగా తను ఈ ప్రాంతానికి సంబంధించిన కార్మికుల హక్కుల గురించి వీటన్ని గురించి తల్లులు బిడ్డలని ఈ ఉద్యమాల నేపథ్యంలో పుస్తకం కూడా ఇటీవల రాసిండు. తను నిజానికి ఒక కవి రచయిత కాకుండా ఒక సామాజిక కార్యకర్త. అట్లాంటి సామాజిక కార్యకర్తను ఇవాళ 8 జూలై 2024 ఉదయం 5:30 ఉమ్మడి కరీంనగర్ జిల్లా అయినటువంటి జమ్మికుంట పట్టణంలోని మార్కెట్ సమీపంలో తన ఇంటి నుంచి గుర్తు తెలియని వ్యక్తులు కారులో బలవంతంగా నెట్టి తీసుకొని రావడం జరిగింది. ఆ ఇంటి సమీపంలో, తను ఉండే ఇంటి సమీపంలో తన అన్న కొడుకు కోడలు ఉన్న వాళ్ళకు కూడా ఏం సమాచారం ఇవ్వకుండా, మేము పోలీసులమని కూడా ఎక్కడ ప్రకటించుకోకుండా సివిల్ దుస్తులో ఉండి పట్టుకొచ్చింది ఉదయం. ఈ విషయం ఆ కుటుంబ సభ్యులు, పౌర హక్కుల సంఘంతో పాటు తెలంగాణ రాష్ట్రము, ఈ దేశంలో ఉన్న అందరూ రచయితలు, మేధావులందరికీ సోషల్ మీడియాలో లేదా డిజిటల్ న్యూస్ వస్తున్న అన్నింటిలో తెలిస్తే అందరూ ఆందోళన నేపథ్యంలో సుమారు 11:15 ప్రాంతంలో అజయ్ అనే హెడ్ కానిస్టేబుల్ ఆ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి, మా రామకృష్ణాపూర్ పోలీస్ స్టేషన్లో మీ మహమ్మద్ హుస్సేన్ ఉన్నాడు, మీరు గాబరా పడకండి, ఇక్కడికి రండి అని చెప్తే ఆ న్యూస్లో భాగంగానే ఈ ప్రజా సంఘాలందరూ మేము ఇక్కడికి 4:05 రావడం జరిగింది. వచ్చుడితోటే మాతో పాటు అంత క్రితమే వచ్చిన కుటుంబ సభ్యులు, మాతో పాటు మేము వస్తున్న క్రమంలో వచ్చిన ఆ కుటుంబ సభ్యులు కూడా స్థానిక పోలీసులకు కలిసి మేము ఫలానా మహమ్మద్ హుస్సేన్ ఈ పోలీస్ స్టేషన్లో ఉన్నారని చెప్తే మేము వచ్చినామని వాళ్ళు చెప్పడం జరిగింది. మేము కూడా పౌర హక్కుల సంఘం అని చెప్పి నా విజిటింగ్ కార్డు ఇచ్చి ఇక్కడ ఉన్న పోలీసు అది హెడ్ కానిస్టేబుల్ ఎవరికో ఇస్తే తను వెంటనే ఎస్ఐకి పాస్ చేయడం జరిగింది. ఇట్లా కొద్దిసేపటికి ప్రెస్ మీట్ అయితే 10 నిమిషాల్లో మిమ్మల్ని పంపుతామని చెప్పేసి మమ్మల్ని వెయిట్ చేయండి. పౌర హక్కుల సంఘంగా మేము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ 10 సంవత్సరాలలో నిర్బంధం, క్రూరమైన నిర్బంధం, చట్ట వ్యతిరేక కాలంలో పనిచేస్తున్నప్పుడు కూడా మేము ఎన్నో నిజ నిర్ధారణలు చేసిన, పోలీసుల దగ్గరికి, ఏసీపీల దగ్గరికి, ఎస్పీల దగ్గరికి, కమిషనరేట్ల దగ్గరికి పోయినా కూడా మాకు 1 నిమిషం 2 నిమిషంలో ఇంటర్వ్యూ ఇచ్చి 10 నిమిషాలకు దాటి ఎప్పుడు కూడా అంత క్రూర నిర్బంధ కేసీఆర్ కాలంలో కూడా జరగలే. ప్రజాస్వామ్య పాలన 7వ గ్యారంటీగా పునరుద్ధరణ అపాయింట్మెంట్ ఇవ్వలే. ఇట్లా మాట్లాడే విషయాన్ని తెలుసుకునేది ఒక భయకంపితునిగా తీసుకొచ్చిన ఒక సామాజిక ఉద్యమకారుని, 74 సంవత్సరాల సిటిజన్ను ఇంత ఒక నిర్బంధ స్థితిని తెలుసుకోవడానికి కూడా ఇక్కడ అవకాశం లేకుండా మెదిలిన ఈ పోలీస్ స్టేషన్ యొక్క వైఖరిని పౌర హక్కుల సంఘం, ప్రజా సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్లా ప్రచారం చేయడం, అబద్ధాలు చెప్పడం, ఇట్లాంటి స్థితి ఉండద్దనే కదా మొన్నటి డిసెంబర్ 2023 ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్య పాలన కోసం అని తెచ్చుకున్నామని చెప్పినాం కదా, చెప్పిండు కదా, నిన్నటి వరకు కూడా మాట్లాడింది కదా.
శ్రీధర్ బాబు, మంత్రి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్కు, సీతక్కతో పాటు ఇక్కడ స్థానికంగా ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్త నాయకులు, తను కూడా గతంలో ఉద్యమరాలు వచ్చింది, తను కూడా వచ్చి ఇక్కడ వివేక్తో పాటు వంశీకృష్ణ గడ్డం వంశీకృష్ణ ఎంపీకి ఇంతమందికి ఫోన్ చేస్తే ఎవరు స్పందించరా? మిత్రులు ఇక్కడ మీడియా మిత్రులు చెప్తారు, హరీష్ రావు ఎక్స్ వేదికగా ఖండించిండు, పౌర హక్కుల సంఘం మానవ హక్కుల వేదిక పేపర్లో వచ్చిన దాన్ని చూసి మీరు నిర్బంధాలతోటి ఒక 74 సంవత్సరాల యుద్ధాన్ని ఎట్లా పట్టుకుపోతారని వాళ్ళు పేపర్లో వైరల్ అయింది.